అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియో అయితే Sunday రోజు షూట్ చేశాను. ఎవ్రీ Sunday మాకు బ్రేక్ఫాస్ట్ చాలా లేట్ అయిపోతుంది. అంటే Sunday అని చెప్పంగానే సాటర్డే రోజు నైటే లేట్గా పడుకుంటాము. మార్నింగ్ లేచేసరికి ఈజీగా ఎయిట్ అవుతుంది. నేను ఇంకా లేవగానే ఫస్ట్ అయితే నేను వంట ప్రిపేర్ చేసే పనిలోనే ఉంటాను. ఈరోజు అయితే నేను పూరి అయితే చేసేసుకుందామని ముందు రోజే అనుకున్నాను. నార్మల్గా అయితే మేము Sunday ఇడ్లీ అనమాట మా స్కెడ్యూల్లో. Sunday రోజు idli tiffin, afternoon non veg, evening egg curry అట్లా ప్లాన్ చేసుకుంటాము. కాకపోతే ఊరు వెళ్ళొచ్చాక చాలా లేజీ అయిపోయాను. లేజీ అంటే వంటలు చేయడంలో, ఎందుకంటే మిగతా పనులు బాగా బిజీ అయిపోయాను. ఎందుకంటే చాలా డస్ట్ పట్టేసింది, ఎక్కడ ఎక్కడ వదిలేసి వెళ్ళాము, అవన్నీ డైలీ ఒక్కొక్కటి సర్దుకుంటూ ఉండేసరికి నాకు టైం అంతా అయిపోతుంది. ఇంకా గ్రాసరీస్ కూడా ఆల్మోస్ట్ అయిపోయాయి. గోధుమ పిండి అయితే చాలా ఉంది కదా అనేసి పూరి కలిపేసుకుంటున్నాను. పూరీలోకి యూజువల్గా అయితే నేను పూ పూరి కర్రీ ఆలు అట్లా చేస్తాను. కాకపోతే ఈరోజు పప్పు చేశాను. ముందు రోజు సాటర్డే కాబట్టి ముద్దపప్పు చేశాను. <laughs> ముద్దపప్పులో కొంచెం పప్పు మిగిలితే అందులో టమాటా వేసి పప్పు అయితే కలిపేసుకున్నాను. నా దృష్టిలో అయితే పూరి చపాతీ చేయడం చాలా టైం టేకింగ్ అనిపిస్తుంది. అంటే కష్టంగా అనిపించదు, ఎక్కువ టైం తీసుకుంటుంది. పిండి కలపాలి, నానబెట్టాలి, తర్వాత రౌండ్స్ చేసుకోవాలి, కాల్చాలి, ఇదంతా చాలా టైం టేకింగ్ అనిపిస్తుంది. బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఎక్కువ టైం ఉంది, కొంచెం లేట్ అయినా పర్లేదు వెయిట్ చేస్తారు అన్నప్పుడు మాత్రమే నేను పూరి ఆర్ చపాతీ చేసుకుంటాను. మా ఇంట్లో ఏ రోజు ఏ టిఫిన్ అనేది నేను ముందే ప్లాన్ చేసుకుంటాను. డెడికేటెడ్గా ఈరోజు ఇది, ఈరోజు ఇది అనేసి ప్లాన్ చేసుకుంటాను. కర్రీస్ ఒకటే నాకు ఆఫ్టర్నూన్ కర్రీస్ కూడా నాకు అంత పెద్ద ప్రాబ్లం అనిపించదు. కానీ ఈవినింగ్ మాత్రం అందరు ఉంటారు కాబట్టి అందరినీ అడిగి చేయాలని చెప్పేసి అప్పుడే ఎక్కువ టైం తీసుకుంటాను ఏ కర్రీ చేయాలా అని ఆలోచించడానికి.
నా దృష్టిలో వంట చేయడం కంటే పెద్ద పని ఏంటంటే ఏం చేయాలా అని డెసిషన్ తీసుకోవడమే పెద్ద పని. త్వరగా అర్థం కాదు. ఇంట్లో అందరూ ఉన్నప్పుడు మాత్రం ఇంకా లేట్ అయిపోతుంది. వాళ్ళు ఏదో ఒకటి చెప్పరు, నీ ఇష్టం అంటారు. సరే ఇది చేద్దామా అంటే అది వద్దు అంటారు, లేదా అది ఆల్రెడీ తిన్నాం కదా అంటారు. ఏది కావాలో చెప్పరు. దీనికే టైం అంతా అయిపోతుంది నాకు. ప్రతిసారి నేను ఏ కర్రీ చేయాలని అడుగుతున్నాను అనేసి మా హస్బెండ్ ఏం చేశాడంటే ఒక టైం టేబుల్ అయితే రాశాడు. దాంట్లో మండే టు సాటర్డే ఏమేమి వండాలని రాశాడు. నాకెందుకో అది కమాండింగ్ లాగా అనిపించింది. ఈరోజు ఇదే చేయాలి నువ్వు, నేను ఏమైనా చెఫ్నా అనేసి <laughs> అనిపించి నేను ఫాలో అవ్వను అన్నాను. అదొకటే రీజన్ కాకుండా ఏంటంటే మనకు అన్ని వెజిటేబుల్స్ అన్ని సీజన్లో దొరకవు కదా. ఒక్కో సీజన్లో ఒక్కో వెజిటేబుల్ ఎక్కువ దొరుకుతుంది, ఒక్కో ఒక్కో వెజిటేబుల్ ఏంటంటే తక్కువ దొరుకుతుంది. అలాంటప్పుడు మనము ఆ టైం టేబుల్ని ఫాలో అవ్వడం కష్టం కదా. అదొక్కటే కాకుండా ఏంటంటే మనం టైం బట్టి త్వరగా అయిపోయే కర్రీ ఏంటిదని డిసైడ్ అయ్యి అది వండేస్తుంటాము. అంటే త్వరగా కట్ చేయాలి, అది త్వరగా మగ్గాలి, ఆ టైము ఎస్టిమేట్ చేసుకొని అది అయితే త్వరగా అయిపోతుంది అనేసి అలా వండుతాము. ఇట్లా టైం టేబుల్ పెట్టుకుంటే ఏంటంటే అది వర్కౌట్ అవ్వదు. ఇన్ని రీజన్స్ ఉన్నాయి. వారానికి ఏడు రోజులు అయితే మనము పద్నాలుగు వెరైటీస్ చేయాలి. అది కూడా ఓన్లీ కర్రీసే, మళ్ళీ టిఫిన్స్ వేరు, స్నాక్స్ వేరు. పద్నాలుగు రకాల కూరగాయలు కావాలి మనకి. మళ్ళీ రిపీటెడ్గా ఒకటే వండినా సరే నిన్నే తిన్నాం కదా అన్నట్టు అనిపిస్తుంది. పద్నాలుగు రకాల కూరగాయలు కావాలంటే, పద్నాలుగు రకాల వంటలు చేయాలంటే అసలు ఎంత పని ఉంటుందో ఆలోచించండి. కానీ ఎన్ని రకాల కూరగాయలు ఉన్నా ఆనియన్స్, టమాటో, మిర్చి మాత్రము మెయిన్ ఇంగ్రీడియంట్. అవి మూడు మాత్రము మనకు ఎప్పుడు ఇంట్లో ఉండాలా స్టోర్లో. టొమాటో రేటు పెరిగినప్పుడు చూడాలి నా పరిస్థితి. ఫ్రైలేమో తినరు, తినకూడదు, హెల్దీ కాదు. కర్రీస్ టమాటో వేస్తేనే గ్రేవీ ఎక్కువ వస్తుంది. గ్రేవీలు చేయడానికి టమాటో కావాలంటే మరీ ఎక్కువ కాస్ట్లీ. సెవెన్ డేస్ ఫోర్టీన్ వెరైటీస్కి టమాటోస్ కావాలంటే మినిమం వన్ అండ్ హాఫ్ కేజీలు అయినా సరిపోతుంది మాకు. వన్ అండ్ హాఫ్ కేజీ అంటే ఒక్కోసారి కేజీ హండ్రెడ్ రూపీస్ అని అమ్ముతారు. ఇక వన్ ఫిఫ్టీ రూపీస్ మనకి టమాటో మీద పడితే ఇక ఆలోచించండి మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎట్లా ముందుకెళ్తామో. అసలు చిన్నప్పుడు మా మమ్మీ ఏదైనా కర్రీ చేస్తే ఇది ఎందుకు చేసావు, ఇది నాకు నచ్చదు, ఇది నేను తినను, నాకు వద్దు అని చట్నీ వేసుకొని తినేదాన్ని. ఇప్పుడు అదే పని మా ఇంట్లో వాళ్ళు చేస్తుంటే నాకు ఎక్కడ లేని కోపం వస్తుంది. అంతేకాకుండా నేను చేసింది గుర్తొస్తుంది. అంటే నేను చేసిన దానికి నేను అనుభవించాలి కదా అని అనిపిస్తుంది.
మరి అది కూడా కరెక్టే కదా, మనము చేసింది మనం అనుభవించక తప్పదు. ఎప్పటికైనా మనది మనకే తగులుతుంది. మనం ఇంత కష్టపడి కర్రీస్ చేస్తే అవి తినకుండా పచ్చళ్ళు వేసుకొని తింటాము, పెరిగేసుకొని తింటాము, నాకు అన్నం వద్దు అని అంటే ఎంత బాధ అనిపిస్తుంది. అప్పుడు నాకు అర్థం కాలేదు, ఇప్పుడు ఎక్స్పీరియన్స్ అయితే తప్ప ఎవరికైనా అంతే, ఎక్స్పీరియన్స్ అయితేనే తెలుస్తుంది. నాకు ఎక్స్పీరియన్స్ అవుతున్నా కాబట్టి అప్పుడు నేను చే చేసినప్పుడు మా మమ్మీ ఎంత బాధపడిందో ఇప్పుడు అర్థమవుతుంది నాకు. పెళ్ళైతే అమ్మాయిల లైఫ్ అంతా మారిపోతుంది అంటారు కదా, అది నిజమే. మనము ఒకప్పుడు అమ్మ వాళ్ళు చేసి పెడితే తినడానికి మనం ఎంతో కష్టపడతాము. ఇప్పుడు మనం చేసుకోవాలి, ఇంట్లో చేయాలి, ఇంకా పిల్లల్ని చూసుకోవాలి, ఇంకా వర్కింగ్ ఉమెన్ అయితే జాబ్ చేసుకోవాలి, అక్కడ ఇంకా ఎక్కువ ప్రెషర్ ఉంటుంది. ఇన్ని బ్యాలెన్స్ చేయాలంటే అమ్మాయిలు ఎంత స్ట్రాంగ్ అయి ఉండాలి, ఎంత ఎక్కువ స్కిల్స్ అయి ఉండాలి. మల్టీ స్కిల్స్ ఉంటే తప్ప ఇవన్నీ బ్యాలెన్స్ చేయలేము. నా సిచ్యువేషనే చూడండి, సాటర్డే నైట్ ఫ్యామిలీతో ఎక్కువసేపు స్పెండ్ చేయొచ్చు కదా అని లేట్గా పడుకుంటే Sunday లేచేసరికి లేట్ అయింది. లేవడం లేట్ అయ్యేసరికి టిఫిన్ లేటు, లంచ్ లేటు, అన్నీ లేటు. ఇక అన్నీ బ్యాలెన్స్ చేయాలంటే మల్టీ టాస్కింగ్ చేయాల్సిందే. నా సిచ్యువేషనే చూడండి ఎంత మల్టీ టాస్కింగ్ అవుతుందో. ఒక పక్క పిండి కలుపుకున్నాను, కర్రీ చేశాను, ఇంకో పక్కనేమో అవి చపాతీలు పూరీలు చేసుకుంటూ కాల్చాలి, తీయాలి. ఎంత పెద్ద మల్టీ టాస్కింగో చూడండి. ఈరోజే కాదు ప్రతిరోజు ఇలానే ఉంటుంది నాకు. ఇంకా Sunday కాబట్టి ఓన్లీ టిఫిన్ ఒకటే చేస్తున్నాను. అదే రిమైనింగ్ వర్కింగ్ డేస్ అయితే మాత్రము ఇంకో పక్క కర్రీ కూడా చేసుకుంటూ ఉండాలి. నేనే కాదు, ఏ ఇంట్లో లేడీ అయినా ఇలానే ఉంటారు. ఇలా లేనిది ఏ ఒక్కరు బయటికి వెళ్ళి చదువుకోలేరు, జాబులు చేయలేరు, ఇంకా ఏ పనులు చేయలేరు. ఈవెన్ చదువుకోని లేడీస్ కూడా ఇలా మల్టీ టాస్కింగ్ చేయాల్సిందే. ఏ హౌస్ వైఫ్ని మీరు ఖాళీగా ఉంది, ఏం వర్క్ చేయట్లేదు అని మాత్రం అస్సలు అనకండి. ఎందుకంటే ఏం పని చేయకుండా ఉంటే ఇల్లు ఎలా ఉంటుందో తెలియాలంటే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అన్నిటికీ లాక్ వేసి ఇల్లు వదిలిపెట్టి ఎక్కడికైనా వెళ్ళి రండి, అప్పుడు తెలుస్తుంది వచ్చేసరికి ఇల్లు ఎలా అయిపోతుందో, బూత్ బంగ్లా లాగా అయిపోతుంది. ఇంట్లో ఎవరు లేనప్పుడు క్లీన్ చేయకపోతేనే ఇల్లు అలా అయిపోయిందంటే, అందరూ ఉంటూ కూడా ఇల్లు క్లీన్ చేయకపోతే ఇల్లు ఎలా ఉంటుందో ఊహించండి. మనము రోజు అన్ని పనులు టైంకు అవుతున్నాయంటే మన వెనకాల మన వైఫో మదరో ఎవరో ఒకరు మనకు అన్నీ అందిస్తూ ఉండడం వల్లనే జరుగుతుంది. ఏ మనిషి అయినా twenty four by seven work చేయలేడండి. Even ఆఫీస్లకు వెళ్ళే వాళ్ళు కూడా ఎయిట్ అవర్స్ వర్కింగ్ అవర్స్ అయినా ఓన్లీ ఫోర్ అవర్స్ మాత్రమే చేస్తారు. మిగతా ఫోర్ అవర్స్ అటు ఇటు టైం పాస్ చేస్తారు. అదే టైం పాస్ ఇంట్లో house wife చేస్తే మాత్రము ఇంట్లో ఖాళీగా ఉంది అని పేరు పెడతారు.